ఓం శాంతి. సంకల్ప బలం ఎంత గొప్పదో మనం తెలుసుకుందాము. ఒక రాజు తన సైనికులతో రోడ్డు మధ్య ఒక పెద్ద బండరాయి పెట్టమని చెప్పి ఆ సైనికులను దాగి ఉండమన్నాడు. ఆ బండరాయిని రోడ్డు మధ్య నుండి ఎవరు తొలగిస్తారో గమనించమన్నాడు. మనుషులు ఆ చోటుకు వస్తూ వెళ్తూ ఉన్నారు. కానీ ఎవరూ ఆ బండరాయిని దారి నుండి తొలగించే ప్రయత్నం చెయ్యలేదు. ఆ బండరాయి దగ్గర నుండి దాటిపోయే వారిలో కొంతమంది రాజుకు దగ్గరవారు, పట్టణంలోని పెద్ద వ్యాపారస్తులు కూడా ఉన్నారు. వారిలో కొంతమంది అయితే రాజు ఈ బండరాతిని కూడా దారి నుండి తొలగింప చేయలేరా అని తిట్టుకోసాగారు. కానీ ఎవరూ కూడా ఆ రాయిని తొలగించే ప్రయత్నం చెయ్యలేదు. అలా చాలా రోజులు గడిచిపోయాయి. ఒకరోజు ఒక రైతు తన కూరగాయలతో అటు నుండి వెళ్తూ దారిలో బండరాయి పడి ఉండడం చూసి అందరికీ దీని వలన ఎంత కష్టం కలుగుతుందని ఆలోచించి తన బలమైన కర్రతో ఆ రాయిని ఒకవైపు నెట్టే ప్రయత్నం ప్రారంభించాడు. చాలా ప్రయత్నం తర్వాత అతడు దానిని రోడ్డు నుండి తొలగించటంలో విజయం పొందాడు. బండరాయిని దారి నుండి తొలగించిన తర్వాత రైతు తన కూరగాయల సంచినెత్తుకొని వెళ్ళబోతుండగా అకస్మాత్తుగా అతని దృష్టి తను రాతిని తొలగించిన చోటనే ఒక పొట్లంపై దృష్టి పడింది. అతడు ఆ పొట్లాన్ని తెరిచి చూస్తాడు. చాలా బంగారు నాణాలుంటాయి. ఆ నాణాలతో పాటు రాజుగారి సందేశం ఉంది. నీవు బండరాతిని దారి నుండి తొలగించావు, కావున ఆ బంగారు నాణాలు నీకోసమే అని రాసి ఉంది. అంటే మనం ఈ కథలో తెలుసుకున్నదేంటి? శక్తివంతమైన సంకల్పం, మంచి మనస్సుతో చేసిన ప్రయత్నం ఫలితం ఎప్పుడు మంచిగానే ఉంటుంది. అందువలన జీవితంలోని బాధలతో కంగారు పడద్దు. ఆ బాధలను తేలికగా చేసుకునే ప్రయత్నం చేస్తూ పరిష్కరించుకుంటూ జీవనయాత్రలో ముందుకు వెళ్తుండాలి. ఓం శాంతి.